600.
14,000 అను.
14,000. 100 రూపాయలు.
200.
200, 300, 400, 500, 500, 14,500, 500, 500.
400. అన్నదా?
చుట్టి పాట ఎప్పుడు పెట్టలేదు. 14,500, 500 అన్న, 500, 14,500, 600, 700, 800, 800, 900. పెడుతు, భర్తీ పెడుతున్నా, భర్తీ పెడుతున్నా, 15, పెడుతున్నా, 15 పెడుతున్నా, 15, 50 రూపాయలు, 50 రూపాయలు, 950,
సెక్రటరీ గారిదా పాట?
950, 9 చిచ్చా భర్తీ పెడదాం. 950, 49 50, 49 50, 40 నీ వంతు ఉంది. 49 50, 14,950. 15,000. ఏక్ దో డై వేలు, 15,000, 15,000, 15,000 రూపాయలు, 15,000, 15,000, 15,000, 15,000. 15,100 పెట్టి కొట్టేస్తా. 15,100 రూపాయలు. ఏక్ దో డై పోనే తీన్ తీన్ బార్.
మీరు చూడొచ్చు రక్ష స్ప్రే చేసిన తర్వాత ఎట్లా వచ్చింది ఫ్లవరింగ్. సో కాయ పిందెకట్టుగా దిగడం కానీ, సో చూడొచ్చండి ఎట్లా వస్తుంది అనేది. సో రక్ష స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఇది. ఫ్లవరింగ్ చూడండి, పూతలో నల్లి అయినా కానీ సో చూడొచ్చు, నల్లి ఒక్కడి కూడా లేదు. సో స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. మీకు క్లియర్ కట్గా చూపిస్తా చూడండి. సో రక్ష స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అసలు ఎట్లా వచ్చింది అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. మిరపలో వచ్చేటువంటి ఎర్రనల్లి ట్రిప్స్, బ్లాక్ ట్రిప్స్ ప్రతి ఒక్కదానికి కూడా రక్ష స్ప్రే చేయండి. క్రాప్ సెట్టింగ్ తంతెలు తంతెలు కాయలు రావటానికి, అలాగే ఇది చూడొచ్చు ఎట్లా ఎట్లా తంతెలు తంతెలు కాయలు రావటానికి, అలాగే ఎకరానికి 5 నుంచి 10 క్వింటాల కాయలు పట్టడానికి రక్ష బాగా పనిచేయడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి ముందుకు మల్లెపూ లాంటి ఫ్లవరింగ్.